హాయ్ అండి, ఈరోజు మనము egg pulusu చేసుకుందాం. చాలా సింపుల్గా, ఎక్కువ మసాలాలు ఏం వాడకుండా ఈ పులుసుతోటి అన్నం తింటే చాలా బాగుంటుందండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో నూనె రెండు స్పూన్లు నూనె వేసుకొని, నూనె హీట్ ఎక్కాక కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకొని, ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నానండి eggs. దానికి కొంచెం ఘాట్లు పెట్టుకొని వేపుకోవాలన్నమాట. అట్లా ఘాట్లు పెట్టకపోతే ఆయిల్లో వేసేటప్పుడు పేలుతాయి అన్నమాట. అందుకని ఘాట్లు పెట్టుకోవాలి. ఐదారు పచ్చిమిరపకాయలు కోసుకొని వేసుకొని, రెండు స్పూన్లు నూనె సరిపోదు కర్రీకి, మళ్ళీ వేసాను అనమాట. ఇట్లా వేసుకొని ఇవి కొంచెం పచ్చిమిర్చి వేగినాయి అనగా ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు కోసుకొని వేసుకోవాలి. ఇది బాగా వేగే వరకు వేపుకొని, ఉల్లిపాయలు బాగా వేగిపోయి అనగా టమాటాలు కోసి రెడీ పెట్టుకోవాలి, ఒక ఐదు టమాటాల దాకా. ఇప్పుడు ఈ టమాటాలని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా వేపుకొని దగ్గర పడేదాకా వేపుకోవాలన్నమాట. ఇందులోకే నేను స్ప్రింగ్ ఆనియన్స్ వేసానండి. స్ప్రింగ్ ఆనియన్స్కి మరింత ఈ పులుసు మరి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. ఇది బాగా ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకొని, ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని, చిటికెడు పసుపు వేసుకొని, ధనియాల పొడి స్పూన్నర వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇట్లా కలుపుకున్న తర్వాత దీనికి కారము రెండు స్పూన్లు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత మూత తీసి ఒకసారి కర్రీ కలుపుకుందాం. వేపుకునేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి. లో to medium flame adjust చేసుకుంటూ కర్రీని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక పావు లీటర్ నీళ్ళు పోసుకొని ఈ ఉల్లిపాయ, టమాటా, స్ప్రింగ్ ఆనియన్స్ ఉడకడానికి నీళ్ళు వేసాను. ఇది ఒక రెండు మూడు నిమిషాల దాకా ఉడకనిద్దాం. ఇది మూడు నిమిషాలు ఉడికిపోయిందండి. దీని తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు పిసికి వేసుకుందాము. ఓ రెండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి పిసికి పెట్టుకున్నాను. పులుసు చింతపులుసు వేసుకొని పులుసు బాగా మరిగేదాకా ఉండి ఒక మూడు నిమిషాల దాకా హై ఫ్లేమ్ మీద మరగబెట్టుకొని ఈ eggs వేపుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని ఉడకనివ్వాలన్నమాట. బాగా ఉడకనిచ్చి తర్వాత దీన్ని మూత పెట్టుకుందాం. ఐదు నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకొని ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి చూద్దామండి. ముందుగా చూసుకున్నాను, ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు పడుతుంది. పులుసు కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. చింతపండు వేసిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒక్కసారి ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకొని కలుపుకోవాలన్నమాట. కర్రీ మొత్తం రెడీ అయిపోయిందండి. అంతేనండి, ఎంత టేస్టీగా కుదిరిందంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని అన్నంలోకి అయితే భలే ఉంటుందండి కర్రీ. Thanks for watching.